Finally Bigg Boss హౌస్లో ఫ్యామిలీ వీక్ మొదలైపోయింది. హౌస్ లోపలికి మొదటగా తనుజ ఫ్యామిలీని ఎంటర్ చేయడం ఎంతో సర్ప్రైజింగ్ విషయం. అయితే తనుజ ఇప్పటికే నైన్త్ వీక్ తన సెంటిమెంట్ అంటూ చెప్పుకుంటూ వచ్చింది. అలా నైన్త్ వీక్ కాకుండా తన 11th week captain అయిన తర్వాత తన క్యాప్టెన్సీలో ఫ్యామిలీ వీక్ రావడం తనకు మరింత హ్యాపీనెస్ని అందిస్తుందంట. ఇక ఇదే విషయం పైన తనని కన్ఫ్యూషన్ రూమ్లోకి బిగ్ బాస్ పిలవడం జరుగుతుంది. వెళ్ళిన తర్వాత తన అక్క బేబీని అయితే ఒక్కసారిగా రూమ్లోకి పంపిస్తారు. అది చూసి తనుజ ఎమోషనల్ అవుతుంది. హౌస్ అంతా తీసుకుని వచ్చి తిప్పుతూ ఉంటుంది. అది చూసి సంజన అయితే తన పిల్లల్ని గుర్తు చేసుకుని బాధపడుతూ కనిపిస్తుంది. అయితే ఇక్కడ తనుజ ఎంత అల్లరి చేసిందంటే తన పాప కన్నా తనే పాపలా అయిపోయింది. ఇక తన సిస్టర్ స్పెషల్ ఎంట్రీ ఇస్తుంది, అది కూడా స్పెషల్ సాంగ్తో. ఒక్కసారిగా తన ఫ్యామిలీ మెంబర్స్ని చూసి చాలా ఎమోషనల్ అవుతూ ఏడుస్తూ ఉంటుంది. తనుజ మదర్ ఫాదర్ అయితే ఎవరూ రాలేదు. అయితే వాళ్ళైతే స్టేజ్ పైకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. ఇక తనుజ తర్వాత డెమాన్ పవన్ మదర్ అయితే హౌస్ లోపలికి ఎంటర్ కాబోతుంది. ఇలా ఒక్కొక్కరు ఫ్యామిలీస్ అయితే ప్రస్తుతం హౌస్ లోపలికి ఎంటర్ అవబోతున్నారు.